నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. ఈ రోజంతా కూడా నా పర్సనల్కి సంబంధించి నేను వీడియో చేస్తున్నానండి. నేను ఏ జ్యువెలరీ వేసుకున్నా, ఇప్పుడు ఇది వేసుకున్నాను కదా, ఇటువంటి జ్యువెలరీ ఏది వేసుకున్నా కూడా మీ జ్యువెలరీ గురించి కూడా చెప్పండి, ఎక్కడ కొన్నారు అనే కమెంట్స్ ఎక్కువగా వస్తూ ఉంటాయి. మరి వారికి కూడా మనం ఆన్సర్ చెప్పాలి కదండి. ఈరోజు నేను ఏంటంటే ఇక్కడికి తీసుకొచ్చిన జ్యువెలరీని మీకు చూపిస్తానండి. అన్నీ కూడా బడ్జెట్ రేంజ్లో. నిజం చెప్పాలంటే నేను ఎక్కువ ధరలో పెట్టనండి. ప్యూర్కి వచ్చేటప్పటికి ఏంటంటే నాకు జాతకరీత్యా ఏదైతే సెట్ అవుతుందో అవే ఉంటాయి తప్పితే నేను ఎక్కువ పెట్టి కొనను. ఎందుకు అనంటే అంటే సిల్వర్ జ్యువెలరీలు ఈ మధ్యన బాగా ఇష్టపడి కొంచెం వైట్ డైమండ్స్లో అట్లా తీసుకున్నాను తప్పితే ఎక్కువ అనేది నా దగ్గర కాస్ట్లీ అనేవి ఉండవు. ప్లస్ ప్రోగ్రామ్స్ నిమిత్తం కూడా వేసుకుంటూ ఉండాలి కాబట్టి బడ్జెట్ రేంజే బాగుంటుంది. ఎక్కడన్నా తొందరగా వదిలేసినా కూడా మనకు అంతగా బాధ అనిపించదు. సో బడ్జెట్ రేంజ్లో ఉంటాం, అంటే ధర తక్కువ క్వాలిటీ ఎక్కువగా ఉండేవి నేను చూస్ చేసుకుని తీసుకుంటానండి. Sakhi the house of Kanchi weaves Patny centre మీకు తెలుసు కదండి. సఖీలోనే ఒక స్టోర్ ఉంటుంది, ఇలా వన్ గ్రామ్ jewellery అంతా సేల్ చేసేది. మనకి బీడ్స్ కలెక్షన్ నుంచి అన్నీ కూడా బాగుంటాయి. నేను అక్కడే తీసుకుంటున్నాను. ఇప్పుడు వాళ్ళు ఏంటంటే కొత్తగా జ్వాలా కలెక్షన్ పేరుతోటి కేపీహెచ్బి రోడ్ నెంబర్ వన్లో లాంచ్ చేశారు. ఇప్పుడు నేను చూపించే వెరైటీస్ అంటే ఇంకా నార్మల్ అండి, చాలా మామూలు. మీరు ఇంకా మంచి మంచివి కూడా ఇంకా చూసుకోవచ్చు. విక్టోరియన్ కలెక్షన్ చాలా అంటే చాలా బాగుంటుంది. అంటే నేను ఒకసారి ఒక వీడియో కూడా మీకు అందించాను. నేను మరొకసారి మళ్ళీ నేను వాళ్ళని వీడియో కూడా నేను అడుగుతాను. విక్టోరియన్ కలెక్షన్ అయితే చాలా తక్కువ ధరలో, అసలు సిల్వర్కి ఏమాత్రం తీసిపోదండి. మనం silver thirty thousand fifty thousand పెట్టుకునే కంటే ఒకటి రెండు సార్లు ఇది వేసేసుకోవచ్చు నన్ను అడిగితే. ఒకటి రెండు సార్లు ఏంటంటే నేను తీసుకున్నది అయితే దగ్గర దగ్గరగా నాకు వన్ ఇయర్ అయిపోతుంది. ఇంచుమించు ఇప్పటికి కూడా కలర్ కూడా చేంజ్ కాల. అవి ఈరోజు చూపించబోతున్నాను. వీడియోని మీరు స్కిప్ చేయకండి, డైరెక్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు ఇవంతా కూడా కలెక్షన్ అండి. ఫస్ట్ పర్ల్స్లోకి వచ్చేటప్పటికి ఏంటంటే నేను చాలాసార్లు వేసుకున్నాను మల్టీ కలర్. మీరు నమ్మరు కానీ ఇది థౌజండ్ బిలోలోనే వచ్చిందండి. Quality best. నేను తీసుకునే ఆల్మోస్ట్ ఇది ఒక టెన్ మంత్స్ పైనే అయిపోతుందండి. పర్ల్స్లో వచ్చిందనమాట. అంటే పెద్ద పెద్ద పూస, బాగా పెద్ద పెద్దగా, అంటే స్టైలిష్గా ఒక్కటి ఇట్లా నెక్కు వేసేసుకునేలాగా. అన్నీ ఇప్పుడు చూపించేవన్నీ కూడా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ బిలోలోనే ఉంటాయండి. ఏది కూడా కాస్ట్లీ అనేది ఉండదు. ఇక నెక్స్ట్ మనం పర్ల్స్లోకి వెళ్దాము. ఇవి మరీ ప్యూర్కి వెళ్ళవు కానీ సెమీ కింద వస్తాయనుకోండి, కానీ మంచి క్వాలిటీ, మంచి క్వాలిటీలో వస్తుంది మనకి. ఇలా దండ మొత్తం కూడా ఇట్లా తీసుకోవచ్చు. ఇలాంటి ముత్యాలు కూడా దొరుకుతాయి. అంటే మరి పూసల్లా కాదు, ముత్యాల్లో ప్రీమియం క్వాలిటీ ఇలాంటివి కూడా దొరుకుతాయి. ఇక తర్వాత మోనాలిసా బీడ్స్. ఇవన్నీ ఇప్పుడు కాదండి, ఇంచుమించు సఖీ స్టోర్ లాంచ్ చేసినప్పుడు ఈ స్టోర్ కూడా అక్కడ ఆ క్లాత్ స్టోర్లోనే, అంటే ఆ షాప్లోనే పక్కన ఉంటుంది. నేను వెంటనే అక్కడ పర్చేజ్ చేయటం జరిగిందండి. ఇంచుమించు వన్ ఇయర్ నుంచి కూడా నేను వాడుతూనే ఉన్నాను. ఇప్పటికీ చెక్కు చెదరలేదు, ఎన్నిసార్లు వేసుకున్నా. ఇలా ఈ మోనాలిసా బీడ్స్లో ఏంటంటే మనకి ఇలా గుచ్చిచ్చేయమంటే ఇస్తారు. బీడ్స్ కావాలన్నా కూడా మీకు దొరుకుతాయండి. ఇది కూడా అంత మ్యాక్సిమం టూ థౌజండ్ బిలోలోనే, ఫిఫ్టీన్ హండ్రెడ్ ట్వెల్వ్ హండ్రెడ్ అట్లా, అంటే లైన్ బట్టి ఉంటుంది. చాలా తక్కువ ధరకు వస్తుంది. చాలు నన్ను అడిగితే. చిన్న బడ్జెట్లో కావాలనుకునే వారి కోసం నేను చెప్తున్నాను. మీరు ఇవి ప్యూర్ కావాలంటే ప్యూర్కి సంబంధించి కూడా నేను షూట్స్ చేస్తూ ఉంటాను కాబట్టి అక్కడ మీరు పర్చేజ్ చేయొచ్చు. ఇందులో అన్ని కలర్స్ దొరుకుతాయండి. ఈ మోనాలిసా బీడ్స్లో అన్ని కలర్స్ దొరుకుతాయి. ఈ మోనాలిసా బీడ్స్లోనే విక్టోరియన్ లాకెట్ ఇదండి. జ్వాలా కలెక్షన్ వాళ్ళ హైలైట్ ఇదే. అసలు నేను తీసుకుని ఇంచుమించు వన్ ఇయర్ దగ్గర దగ్గరగా అయిపోతుంది ప్యాట్నీ సెంటర్లో ఉన్న స్టోర్లో. ఇప్పటికీ మీరు నమ్మరు, లాకెట్లో కూడా ఎక్కడ కలర్ చేంజ్ అవ్వడం కానీ ఏమీ లేదండి. ఇప్పటికీ కూడా బాగుంది. ఇలా వస్తుంది. ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయి, ఇంకా నేను అవన్నీ చూపించట్లేదు. ఇంత ఇదే మోడల్లో ఇలాంటివి నేను ఇంకా సింపుల్ తీసుకున్నాను. మంచి కొత్త కొత్త మోడల్స్ చాలా వచ్చేసాయండి. ఇప్పుడు మనకి కేపీహెచ్పిలో ఏంటంటే చాలా దగ్గరలో ఉంది కదండి, రోడ్ నెంబర్ వన్లో ఉంది.
అక్కడ కూడా సఖీ స్టోర్ లాంచ్ చేశారు. సఖీ స్టోర్కి పక్కనే ఈ స్టోర్ కూడా ఉంటుంది. ఇంకొకటి కూడా ఇక్కడ ఏంటంటే మ్యాచింగ్స్ ఫ్యాబ్రిక్ కూడా మీకు అవైలబుల్ ఉంటుంది. బ్లౌజెస్ నుంచి మొదలు పెడితే డ్రెస్ మెటీరియల్స్కి, తర్వాత లెహెంగా, క్రాప్ టాప్స్ వాటికి కావాలన్నా కూడా ఎక్కువ మొత్తంలో దొరుకుతుంది. సో మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. ఇక ఈ కలెక్షన్ అయితే బడ్జెట్ రేంజ్, మీకు ఎక్కడ సిటీలో రాదండి, అంత చక్కటి ధరలో వస్తాయి, క్వాలిటీ కూడా బాగుంటుంది. ఇక మోనాలిసా బీడ్స్లో ఇది ఒక వెరైటీ, ఇది కూడా చాలా బాగుంది కదా. ఎక్కడ కలర్స్ చేంజ్ అవ్వడాలు ఏమి ఉండవండి. ఎంత బాగుందో చూడండి, గోల్డ్ ఉన్నట్టుగానే ఉంటుంది. నేను రఫ్ అలా పడేస్తూ ఉంటాను అంతే, మరి ఏదో ఇవి మళ్ళీ బాక్సులు జాగ్రత్తగా సర్దడం అది కూడా ఏముండదు. ప్రోగ్రామ్ చేయగానే ఇంటికి రావడం, అలా పక్కన పడేయడమే. అయినా కూడా మీకు ఎక్కడ కలర్స్ చేంజ్ అవ్వవు. సో మోనాలిసాలు అలా వచ్చాయి. తర్వాత మల్టీ కలర్లో క్రిస్టల్స్ ఎంత బాగుంటుందంటే మనకి డైమండ్ ఫినిషింగ్ ఉంటుందండి. మామూలు రెగ్యులర్ క్రిస్టల్స్లా కాకుండా డైమండ్ ఫినిషింగ్ వస్తుంది. ఎంత బాగా మెరుస్తుందో చూడండి, చక్కగా మెరుస్తూ ఉంటుంది. అంటే మల్టీ కలర్ అనమాట, మనకు అన్ని చీరలకి మ్యాచ్ అయిపోతుంది. ఒక్కటి ఉంటే సరిపోతుందండి, ఒక్కటి తీసుకుంటే సరిపోతుంది. ఇది కూడా మీకు చాలా తక్కువలో వచ్చిందండి. లైన్స్ వారీగా తీసుకున్నాను. Maximum thousand, twelve hundred, fifteen hundred ఆ ఆ రేంజ్లోనే, అంత కూడా పడలేదు అనుకుంటున్నా, గుర్తులేదు. థౌజండ్ లెవెన్ హండ్రెడ్ అనుకుంటున్నా. మీరు ఒకసారి అడిగి తెలుసుకోండి. క్వాలిటీకి మాత్రం తిరుగుండదు, మంచి క్వాలిటీ దొరుకుతాయి. అన్నీ కూడా జైపూర్ బీడ్స్ అండి. ఏదో ఇక్కడిక్కడి నుంచి హోల్సేల్ తీసుకొచ్చి సేల్ చేయటం కాదు, అన్నీ జైపూర్ వెళ్ళి వాళ్ళు కలెక్ట్ చేసి తీసుకొచ్చి సేల్ చేస్తారు. నెక్స్ట్ పర్ల్స్లో ఇంకో మోడల్కి వెళ్దాం. ఇది కూడా అంతే, రైస్ పర్ల్స్ అంటారు కదా, మంచివండి, మామూలు పూసలు కాదు ఇవి, ప్రీమియం క్వాలిటీ పర్ల్స్ అంటారు. ఈ పర్ల్స్లో ఏంటంటే నేను ఇలా ఈ లాకెట్ వేసుకున్నానండి. దీనికి ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయి, చూపిస్తాను నేను. ఇది కుందన్స్ తోటి వచ్చింది. ఇది కూడా వన్ ఇయర్ అవుతుందండి. స్టోర్ లాంచ్ అయిన వెంటనే నేను తీసుకున్న ఐటమ్స్ ఇప్పటికి ఇంకా చెక్కు చెదరలేదు. ఇప్పుడు ఇదే స్టోర్ని ఆ పేరు మార్చారు. చక్కగా మీరు జ్వాలా కలెక్షన్స్ పేరిట కేపీహెచ్బీ రోడ్ నెంబర్ వన్లో ఉంది. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. తర్వాత పర్ల్స్లో ఇది మనకి ఏంటంటే మంచి క్వాలిటీ వస్తాయండి. రెగ్యులర్ పర్ల్స్లా కాదు, ఇది ఇంపోర్టెడ్ వస్తాయి. ఇది కూడా మీకు తక్కువ ధరలోనే వస్తుంది. లైన్స్ మీకు ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు. ఇక లాకెట్స్ అయితే మీకు విక్టోరియన్ లాకెట్స్ నుంచి కుందన్ లాకెట్స్, జ్యువెలరీలో అంటే గోల్డ్ జ్యువెలరీలో మనకి గోల్డ్ ఉండేటట్టుగా ఉండే లాకెట్స్ ఒకటని కాదండి, అన్నీ ఉంటాయి. ఇక బ్లాక్ బీడ్స్ తోటి ఉన్నవైతే కనుక ఇంచుమించు త్రీ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతాయి, థౌజండ్ లోపు చాలా బాగుంటాయి. చిన్న చిన్న రిటర్న్ గిఫ్ట్స్గా కూడా మీరు తాంబూలంలో పెట్టి ఇవ్వచ్చు. ఇక తర్వాత సత్లాడ. సత్లాడ ఏంటంటే మనకి సినిమా యాక్టర్ ఆమె ఎవరు, నయనతార వేసుకున్నాక బాగా క్లిక్ అయిందండి. ఒకప్పుడు పెద్ద వేసేవారు కాదు కానీ అమ్మాయి వేసుకున్నాక. ఇది సత్లాడ కుందన్స్ తర్వాత మోనాలిసా బీడ్స్ తోటి చేశారు. నేను మా ఇంట్లో శుభకార్యాలు ఉన్నప్పుడు తీసుకున్నాను.
తర్వాత ఈ క్రిస్టల్స్ కూడా చాలా మంచివి, మంచి క్రిస్టల్స్ ఇవన్నీ కూడా. నేను ఇప్పుడు చూపించిన ప్రతి దండ కూడా ఇప్పుడు నేను మెళ్ళ వేసుకుంటూ ఉంటాను కదా, కుందన్స్ తోటి ఇచ్చారు. ఒక సైడ్కి వస్తాయి కుందన్స్, పూసలు ఇట్లా వస్తాయి. అన్నీ కూడా ఇప్పుడు కాదు, నేను స్టోర్ లాంచ్ చేసినప్పుడే తీసుకున్నాను. అంటే అందరూ అడుగుతున్నారని ఒకసారి చూపిస్తున్నానండి. మీరు ఇవి పర్చేజ్ చేయాలంటే కేపీహెచ్బి రోడ్ నెంబర్ వన్లో జ్వాలా కలెక్షన్స్ అని కొత్త స్టోర్ని లాంచ్ చేశారు. స్టోర్కి వెళ్ళండి, చక్కగా మీరు అక్కడే తీసుకోవచ్చు. ఇక గోల్డ్ జ్యువెలరీలోకి వస్తే నేనేంటంటే సరదాగా బాగుందని తీసుకున్నాను. ఇప్పటికీ కలర్ చెక్కు చెదరలేదండి, నవరత్నాల స్టైల్లో ఉంది. చాలా తక్కువ ధరలో కూడా వస్తుంది. అంటే నేను మీరు పట్టు చీర కట్టుకుంటే ఇది పెట్టుకుని రెడీ చూపించేదాన్ని. సో ఇంతవరకు అంత అవసరం రాలేదు ఇక్కడ, ఎందుకైనా మంచిదని తెచ్చుకున్నాను. నెక్స్ట్ ఇయర్ రింగ్స్ విషయానికి వస్తే ఏంటంటే చాలా కలెక్షన్ తీసుకుంటూ ఉంటాను. ఇప్పుడు నేను చెవుని పెట్టుకున్నా కూడా తక్కువ క్వాలిటీలోనే, సారీ తక్కువ ధరలోనే వస్తాయి. మంచి పర్ల్ వేసి నేను ఈ ఫస్ట్లో మీకు చూపించాను కదా పెద్ద పెద్ద బాల్స్ తోటి, దానికి మ్యాచింగ్ తీసుకున్నాను. ఇది కుందన్స్ తోటి వచ్చిందండి, ఇలా వస్తాయి తక్కువ ధరలోనే, అన్నీ కూడా తక్కువ ధరలోనే, క్వాలిటీ బెస్ట్. తర్వాత కుందన్స్ తోటి ఇంకొక మోడల్. ఇవన్నీ కొత్తగా కొన్నవేం కాదు. ఈ జ్వాలా కలెక్షన్ మనకి కేపీ సారీ ప్యాట్నీ సెంటర్లో ఉన్న సఖీ స్టోర్లో ఉన్న స్టోర్లోనే తీసుకున్నా. ఆల్మోస్ట్ తీసుకుని కూడా చాలా కాలం అవుతుంది, ఇప్పటికి ఇంకా అసలు ఏం చెక్కు చెదరలా. ఇక లాస్ట్గా ఏంటంటే గాజులు అండి. గాజులు చూస్తారు కదా, మనకి ఇలా వైట్ స్టోన్ వచ్చి ఇట్లా. ఇప్పుడు నేను వేసుకున్నదేమో రెండు రకాల స్టోన్స్, చాలా రోజుల నుంచి వేస్తున్నానండి. సిల్వర్ జ్యువెలరీలో ఇదే మోడల్ గాజుకి మీరు వెళ్ళాలి అని అంటే మాత్రం ఫిఫ్టీన్ థౌజండ్ నుంచి ట్వంటీ థౌజండ్ వరకు ఉంటాయండి. ఇవి మనకి చక్కగా చాలా తక్కువ ధరలో వచ్చేస్తాయి. ఎంత బాగున్నాయి చూడండి. తర్వాత ఏంటంటే కడియాల్లాగా సన్నటి గాజులు, డైలీ వేర్ వేసుకునే గాజులు, ఇలా అన్నీనండి. ఆల్ మనకి ఏం కావాలో అన్నీ ఉంటాయి. ఒక ఫంక్షన్కి మీకు కావాల్సిన వెరైటీస్ అన్నీ కూడా దొరుకుతాయండి. మా తమ్ముడు గారు అమ్మాయి మ్యారేజ్లో అయితే వీళ్ళవే తీసుకున్నాము. అకేషన్కి ఒకటి చొప్పున, అంటే ఒక్కొక్క సందర్భానికి ఒక్కొక్కటి చొప్పున వేసుకుంటూ వచ్చాం. సరే, ఇంకా అది పర్సనల్ కాబట్టి నేను వీడియోలు పెట్టలేదు, అది మా ఇంటి ఫంక్షన్ కాబట్టి. మీరు ఏదైనా ఫంక్షన్ నిమిత్తం మీకు కావాలనుకున్నా కూడా మీరు డైరెక్ట్ స్టోర్కి వెళ్ళండి. నేను ఫోన్ నెంబర్ ఇస్తాను, లొకేషన్ అన్నీ కూడా నేను క్లియర్గా ఇస్తాను కాబట్టి. ఎందుకంటే కేపీహెచ్బి రోడ్ నెంబర్ వన్లో కొత్తగా లాంచ్ అయిన సఖీ స్టోర్కి పక్కనే ఉందండి జ్వాలా కలెక్షన్స్. ఇక్కడ ఫ్యాబ్రిక్ కూడా ఉంది, ప్లస్ ఇలా జ్యువెలరీ కూడా ఉంది, ఆర్టిఫిషియల్ జ్యువెలరీ, అలాగే బీడ్స్లో మంచి క్వాలిటీ బీడ్స్ అన్నీ కూడా ఉన్నాయి, బడ్జెట్ రేంజ్లో బెస్ట్ క్వాలిటీ తోటి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.